హలో ఫ్రెండ్స్, బాగున్నారా అండి? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఫస్ట్ టైం ఎవరన్నా కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా యాక్టివ్ చేసుకోండి. మీరందరూ వెయిట్ చేస్తున్నారు కదా, ఎప్పుడెప్పుడు అమూల్య Clearance Sale పెడుతుందా అని చెప్పేసి. సో దాంతోపాటు ఏంటంటే కొత్త శారీ కలెక్షన్ కూడా తీసుకురమ్మని చెప్పి చాలా రిక్వెస్ట్లు వస్తున్నాయి. నిజం చెప్పాలంటే చూడండి ఎంత స్టాక్ ఉందో, అలాగే ఇక్కడ కూడా స్టాక్ ఉంది అండ్ ముందు కూడా ఉంది. సో చాలా స్టాక్ ఉండిపోయింది కాబట్టి ఇది క్లియర్ చేసిన తర్వాత కొత్త స్టాక్ తీసుకొస్తే నాకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఇంత స్టాక్ పెట్టుకొని అందులో ఇంట్లో కాబట్టి కొంచెం టెన్షన్ ఉండదని చెప్పేసి ఇంకా కొత్త స్టాక్ తీసుకురాలేదు నిజం చెప్పాలంటే. ఈ ఒక్క శారీస్, అలాగే దీంతో పాటు ఇంకొక శారీస్ ఉండే అవి తీసుకొచ్చాను అంతే, అంతకుమించి ఇంకేం లేదు. ఆ చిన్న రీల్ వీడియో పెట్టిన తర్వాతే నాకు చాలా ఆర్డర్స్ వచ్చాయి ఈ శారీస్ మీద, అలాగే ఆ శారీస్ మీద కూడా చాలా ఎంక్వైరీస్ కూడా వచ్చాయి. ఈ రోజు అయితే ఇంకా వీడియో స్టార్ట్ చేస్తున్నాను, Clearance Sale చేద్దామని చెప్పేసి. అలాగే వచ్చేసి ఏంటంటే కొత్త కలెక్షన్ కూడా చూపిస్తున్నాను. ఎవరైనా తెలియకపోతే కనుక వీడియోని ఫస్ట్ నుండి చివరి వరకు ఫాలో అవ్వండి. రీసెంట్గా Amulya Collection25 అనే పేజ్ స్టార్ట్ చేసి ఇన్స్టాగ్రామ్లో బిజినెస్ అయితే చేస్తున్నానండి. శారీస్ ఉంటాయి మన దగ్గర, నైటీస్ ఉంటాయి, అలాగే జ్యువెలరీ ఉంటుంది, 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ. అంటగా మన పేజ్లో డ్రెస్సెస్ కూడా, అంటే 3 కుర్తా సెట్స్, అలాగే డ్రెస్ మెటీరియల్స్ ఇవన్నీ కూడా యాడ్ అయ్యాయండి. కాబట్టి మన దగ్గర అన్నీ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏవి కావాలంటే అవి స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఆర్డర్ చేసుకునే నంబర్ వచ్చేసి స్క్రీన్ మీద ఉంటుంది, అలాగే డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా Free Shipping చేస్తున్నామండి. సింగిల్ ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టినా కూడా డిస్పాచ్ చేస్తున్నాము, ట్రాకింగ్ ఇస్తున్నాము. మీ ఊరు పక్కా విలేజ్ అయినా కూడా మీకు వస్తుంది కొరియర్ అనేది, పోస్ట్లో పంపిస్తాం కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. 1 వీక్లో మీకు కొరియర్స్ అనేటివి వచ్చేస్తాయి. హైదరాబాద్ నియర్ ప్లేసెస్లో ఉన్న వాళ్ళకైతే, హైదరాబాద్ వాళ్ళకైతే సేమ్ డే వెళ్ళిపోతాయి, కొంతమందికి నెక్స్ట్ డే వెళ్ళిపోతాయి, స్పీడ్ పోస్ట్ ఉంటుంది కాబట్టి. సో చాలా ఫాస్ట్ డెలివరీ ఉంటుందండి నా దగ్గర. అంటే మీరు ఈ రోజు ఆర్డర్ ప్లేస్ చేస్తే ఈ రోజే మేము డిస్పాచ్ చేసేస్తాము. ఇంకా ఈ రోజు ఆర్డర్ ప్లేస్ చేస్తే 1 వీక్ తర్వాత డిస్పాచ్ చేయడం, ట్రాకింగ్ ఇవ్వడం ఇలాంటివి ఏమి ఉండవు. నేను సింగిల్ ఆర్డర్ వచ్చినా సరే ఆ రోజు డిస్పాచ్ చేసేసి ఆ రోజే ట్రాకింగ్ ఇచ్చేస్తున్నాము. సింగిల్ అయినా సరే కొరియర్ పంపిస్తున్నాం అన్నమాట. ఎందుకంటే మీకు వెంటనే రీచ్ అవ్వాలి ప్రోడక్ట్ అనే ఒక ఉద్దేశంతో ఇంత కష్టపడుతున్నాం అండి నిజం చెప్పాలంటే. First of all thank you so much me love and సపోర్ట్కి. ఎప్పుడు మీ లవ్ అండ్ సపోర్ట్ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఛానల్ని కూడా ఫాలో అవుతానండి అమూల్య కిచెన్ని. అలాగే వచ్చేసి ఏంటంటే Amulya Collection25 అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అవ్వండి, మెయిన్గా మనకు ఆ పేజ్ కాబట్టి, ఓకేనా. సో ఇంక లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో నేను కంప్లీట్గా మీకు చూపిస్తాను. అలాగే వచ్చేసి ఏంటంటే ఎంతెంత డిస్కౌంట్స్ అనేటివి కూడా మీకు మెన్షన్ చేస్తాను. 2 కంటే ఎక్కువ ఆర్డర్ ప్లేస్ చేసిన వాళ్ళకి ఇంకా స్పెషల్ డిస్కౌంట్ అయితే ఇస్తానండి. మిగిలిన 1 సింగిల్ ఆర్డర్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళకి కూడా డిస్కౌంట్స్ అనేటివి ఉంటాయి. అలాగే గివ్ అవేస్ అనేటివి మళ్ళీ ఈ Clearance Sale అయిన తర్వాత మళ్ళీ గివ్ అవే కూడా కండక్ట్ చేస్తాను. ఛానల్లో పెట్టి చాలా రోజులు అయిపోయింది కాబట్టి. రీసెంట్గా Amulya Collection25 Instagram పేజ్లో గివ్ అవే స్టార్ట్ చేశాము. దాంట్లో కూడా చాలా మంది పార్టిసిపేట్ చేశారు. అండ్ 3 విన్నర్స్కి ఆ రోజే గివ్ అవే గిఫ్ట్స్ అనేటివి డిస్పాచ్ చేసి పంపించేసాను కూడా. So thank you so much అండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం, ఎందుకంటే బోల్డ్ అంత కలెక్షన్ ఉంది కాబట్టి. ఈ రోజు అయితే నేను చూపించగలిగినంత వరకు చూపిస్తాను. నైటీలు కూడా ఉన్నాయి. ఇంతకు ముందు నైటీలు ఆర్డర్ ప్లేస్ చేస్తే కనుక షిప్పింగ్ ఛార్జెస్ తీసుకున్నా కదా, ఇక్కడ నుండి అయితే షిప్పింగ్ ఛార్జెస్ లేదు. ఈ వీడియోలో చూపించే నైటీ కలెక్షన్ అంతటికీ కూడా Free Shipping చేస్తానండి. మీరు సింగిల్ ఆర్డర్ పెట్టినా కూడా Free Shipping చేస్తాను కాబట్టి సో వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి, ఓకేనా? ఇవంతా ఉన్నాయి ఇక్కడ నైటీ కలెక్షన్ అంతా. ఎన్ని నైటీలైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు, Free Shipping ఉంటుంది ఎక్కడికైనా కూడా, ఓకేనా? సో వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సిఓడి అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. వన్స్ మీరు పేమెంట్ చేసిన తర్వాత స్క్రీన్ షాట్ ఇస్తే కనుక నేను మీ అడ్రస్ తీసుకొని మీకు డిస్పాచ్ చేస్తాను, ఓకేనా? ఇంక లేట్ చేయకుండా శారీ కలెక్షన్ చూసేద్దాము. రీసెంట్గా నేను ఈ బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో ఇక్కడ పిక్ యాడ్ చేస్తాను చూడండి. అది తీసుకున్న తర్వాత అవైతే చాలా చాలా ఆర్డర్స్ వచ్చాయండి. సో సేమ్ కాంబినేషన్ లో black and white and print కూడా సేమ్ అన్నమాట. కాకపోతే అదేంటంటే డోలా సిల్క్, ఇదేమో మనకు షిఫాన్ జార్జెట్ లో వచ్చింది. మిగిలినంతా సేమేనండి. మీకు ఇక్కడ పిక్ యాడ్ చేస్తాను చూడండి. దానికేమో మనకు జరీ బార్డర్ వస్తుంది, దీనికేమో ఇలా బార్డర్ వచ్చి ఇదైతే దానికంటే ఇంకా సాఫ్ట్ ఉంది. అదన్నా డోలా సిల్క్, ఇదైతే మనకు షిఫాన్ జార్జెట్ కాబట్టి చాలా బాగుంటది క్లాత్ అయితే. ఇలా వచ్చింది మొత్తం సారీ అంతా. ఇది వచ్చేసి మనకు పళ్ళు, ఇది వచ్చేసి మనకు చూపిస్తాను బ్లౌజ్ ఎలా వచ్చిందండి. ఇది బ్లౌజ్, ఓకేనా? వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవి యాక్చువల్లీ 650, బట్ ఈ రోజు ఆఫర్ పెట్టా కాబట్టి దీంట్లో కూడా ఆఫర్స్ ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. 600 ఏనండి. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. బోల్డ్ అంతా స్టాక్ అయితే ఉంది మనకు దీంట్లో, ఓకేనా? వెంటనే స్క్రీన్ షాట్ చేసుకోండి. బార్డర్ కూడా ఒకసారి చూడండి, క్లియర్ గా మీకు అర్థమవుతుంది, ఓకే? నెక్స్ట్ వచ్చేసి లేటెస్ట్ కలెక్షన్ అండి, జిమ్మిచూ. ఇవి అయితే ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి కదా, అందుకోసం అని చెప్పి తీసుకొచ్చేసాను. ఇలా వస్తుంది కంప్లీట్ గా మొత్తం అంతా శారీ అంతా ఇంకెలాగే వస్తుంది. ఆర్గంజా మెటీరియల్ వచ్చి సాఫ్ట్ గా చాలా బాగుంటది. అండ్ చిన్న చిన్న క్రిస్టల్ వర్క్ అయితే వస్తాయి అన్నమాట. బీడ్స్ కంప్లీట్ గా వస్తాయి శారీ అంతా. ఈ విధంగా లేస్ వస్తుంది. పార్టీ వేర్ కి చాలా బాగుంటది. మనకు దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. పిస్తా గ్రీన్, పింక్, అలాగే బ్లూ, స్కై బ్లూ. ఈ 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీని యాక్చువల్ ప్రైస్ 1650 రూపీస్. బట్ మీకు ఇప్పుడు ఏంటంటే దీని మీద మీకు 100 రూపీస్ డిస్కౌంట్ ఇస్తున్నాను. 1550 రూపీస్కే సేల్ చేస్తాను. కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. షిఫాన్లో శారీస్ అన్నీ అయిపోయాయి. యాక్చువల్లీ ఇది వేరే సిస్టర్ ఆర్డర్ పెట్టుకున్నారు, బట్ తనకి అన్ఫార్చునేట్గా వేరే శారీ పంపించాను అన్నమాట, పింక్. అందుకోసం అని చెప్పేసి ఇది ఉండిపోయింది. ఈ ఒక్క శారీ మాత్రమే ఉంది. ఇది 750 రూపీస్ అలా సేల్ చేశాను. బట్ మీకు ఆఫర్ ప్రైస్కి 700కే ఇచ్చేస్తాను. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఓకేనా? అంటే ప్రతి శారీ మీద మీకు 50 రూపీస్ అయితే ఖచ్చితంగా తగ్గుతుంది. 3 కంటే అంటే 2 కంటే ఎక్కువ ఆర్డర్ ప్లేస్ చేసిన వాళ్ళకి మీకు స్పెషల్ డిస్కౌంట్స్ కూడా ఉంటాయి, ఓకేనా? మీకు ఏవి నచ్చితే వాటిని స్క్రీన్ షాట్ చేసుకోండి. మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకునేటప్పుడు నేను మీకు డీటెయిల్గా చెప్తాను. నార్మల్గా సింగిల్ శారీ తీసుకునే వాళ్ళకి ప్రతి శారీ పైన 50 రూపీస్ అయితే తగ్గుతుంది. క్రిస్టల్ జార్జెట్ అండి. ఈ శారీస్లో మనకి ఏంటంటే ఒకటే కలర్ సేల్ అయింది, మిగిలిన కలర్స్ అయితే ఉండిపోయాయి. అందుకోసం అని చెప్పేసి వీటి మీద కూడా డిస్కౌంట్ అనేది ఇచ్చేస్తున్నాను. ఇది 850 రూపీస్ అలా సేల్ చేశాను, బట్ ఇప్పుడు 800కే ఇచ్చేస్తాను. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకోండి, చాలా బాగా వస్తుంది. ఇలాగా కలర్స్ అయితే ఇలా వచ్చాయి మనకు కలర్స్ దీంట్లో. ఈ శారీ ఈ కలర్ అయితే చాలా ఎక్కువ సేల్ అయ్యాయండి. రీసెంట్ గా తీసుకొచ్చిన ఒక 10 శారీస్ కూడా మళ్ళీ సేల్ అయిపోయాయి అన్నమాట. సో కావాలంటే ఈ కలర్ కూడా అవైలబుల్ ఉన్నాయి. 2 శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇవి వెంటనే స్క్రీన్ షాట్ చేసుకోండి, ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి తొందరగా, లిమిటెడ్ స్టాక్ ఉంది కాబట్టి. దీంట్లో లైట్ బేబీ పింక్. ఈ శారీస్ ఏవైనా సరే మీకు 800కే ఇచ్చేస్తాను, Free Shipping, ఓకేనా? వచ్చేసి పట్టు శారీస్ అండి. మన దగ్గర బాగా సేల్ అయినవి ఏమన్నా ఉన్నాయంటే ఇవే, చాలా బాగా సేల్ అయ్యాయి. ఇలా వస్తుంది కంప్లీట్ గా పట్టు శారీ. అండ్ ఇది వచ్చేసి మనకు షోల్డర్కి వచ్చే బార్డర్, కిందకు వచ్చే బార్డర్ చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకు కాంట్రాస్ట్, ఇది పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది మనకు. చాలా చాలా బాగుంటదండి ఈ పట్టు శారీస్ అనేటివి. అంటే సెమీ కంచి పట్టు శారీస్ అన్నమాట. సో ఇవి 1500 అండి, కానీ ఈ రోజు ఆఫర్ ప్రైస్ కింద 1450 రూపీస్కే సేల్ చేస్తాను. కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఓకేనా? సో కలర్స్ అయితే ఇవి ఉన్నాయి, వెంటనే స్క్రీన్ షాట్ చేసుకోండి. గ్రీన్, ఇక్కడ ఏ కలర్ అయితే వస్తుందో మనకు అదే పళ్ళు వస్తుంది, అదే బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. చాలా రిచ్గా వస్తాయండి. సో ఇది ఓకేనా?
Yellow and pink combination ఎప్పటికీ ఎవర్ గ్రీన్ కదా. సో చాలా బాగుంది ఈ శారీ అయితే, ఒకసారి చూడండి మీరు, అర్థమవుతుంది మీకు. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది అండ్ బార్డర్ కూడా మనకు చాలా పెద్దగా వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఎల్లో, మంచి మ్యాంగో ఎల్లో, పెళ్లి కూతుర్లకి చాలా బాగుంటాయి ఇవి. లేదనుకున్న హల్దీ ఫంక్షన్స్ కైనా సరే ఇలాంటివి తీసుకొని మనం కస్టమైజ్ చేసుకోవచ్చు ఫ్రాక్స్ లాగా, చాలా బాగుంటాయి. మంచి డిజైనర్ దుప్పటాతో మ్యాచ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇది మెజంతా కలర్, అలాగే గ్రీన్ అంటే రాణి పింక్ అంటాం కదా, సో ఆ టైప్ శారీ. నెక్స్ట్ శారీస్ వచ్చేసి ఇవి చాలా బాగున్నాయి. క్యాటలాగ్ శారీస్ వచ్చేసి ఎలాగా కంప్లీట్ గా శారీ అంతా ఇంకెలాగా ఉంటది. ఇది మనకు ప్రింట్ వర్క్ అయితే కాదు, అలానే థ్రెడ్ వర్క్ కూడా కాదు. సో జరీ తోటి ఇట్లా బార్డర్ అయితే డిజైన్ చేశారన్నమాట మనకి ఇలాగా కంప్లీట్ గా. ఇంకా శారీ అంతా ఇంకెలాగే వస్తుంది. అండ్ దీంట్లో బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది మీకు చూపిస్తాను. ఇలా వస్తుంది బ్లౌజ్ అయితే. ఇది వచ్చేసి మనకు పళ్ళు పార్ట్ దగ్గర అంతా కూడా ఇట్లా వర్క్ అయితే వచ్చింది. గ్లిటర్ తోటి డిజైన్ చేశారు శారీకి ఇలాగా. ఇవి యాక్చువల్లీ వీటి కాస్ట్ వచ్చేసి మనకు 650 రూపీస్ అలా సేల్ చేశానండి. బట్ ఇప్పుడు మీకు 600కే ఇచ్చేస్తున్నాను. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కలర్స్ అయితే చూపిస్తున్నాను, వెంట వెంటనే స్క్రీన్ షాట్ చేసుకోండి. 2 కంటే ఆర్డర్ ఎక్కువ పెట్టిన వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్స్ కూడా ఉంటాయి. కలర్స్ అయితే చూపిస్తున్నప్పుడు స్క్రీన్ షాట్ చేసుకోండి నచ్చితే కనుక. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది. ఈ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఇప్పుడు. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ శారీస్ వచ్చేసి ఇవి. ఇవైతే ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్నాయండి, చాలా చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి. వీటిలో ఏంటంటే క్వాలిటీ అనేది స్మూత్ లో నేను ఫస్ట్ సేల్ చేశాను 1250 రూపీస్ అలా. ఇవేంటంటే మనకు 850 మాత్రమే. ఇప్పుడైతే మీకు స్పెషల్ డిస్కౌంట్స్ ఉంటున్నాయి. ఇవి 800కే ఇచ్చేస్తారండి. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇదేమో బ్లౌజ్ మనకు ఓవరాల్ గా ఇలా సారీ ఇలా డిజిటల్ ప్రింట్ తోటే వస్తుంది అండ్ సాటిన్ బార్డర్ వస్తుంది అన్నమాట మనకి ఇలాగా. డిజిటల్ ప్రింట్ కాబట్టి లోపల సైడ్కి ఇలా ఉంటుంది మనకు. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చి పళ్ళు. దీంట్లో కలర్స్ వచ్చేసి ఇవి. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 800 free shipping. Next colour వచ్చేసి ఇది. దీంట్లో ఇంకొక శారీ కూడా ఉంది. ఈ 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 800 Free shipping. Next వచ్చేసి ఈ శారీస్లో అయితే అన్ని సేల్ అయిపోయి ఒక 3 కలర్స్ మాత్రమే మిగిలాయండి. నేను ఇవి చూపిస్తాను ఒకటి, మీకు దాన్ని బట్టి అర్థమైపోతుంది. చాలా మంచి రివ్యూస్ కూడా వచ్చాయి. సాఫ్ట్ డోలా సిల్క్ చాలా చాలా బాగుంటుందండి. ఎంత మంచిగా ఉన్నాయంటే అంత మంచిగా ఉన్నాయి. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి తొందర తొందరగా. సో ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మనకు బ్లౌజు, ఇది వచ్చేసి మనకు పళ్ళు.
డిజిటల్ ప్రింట్ వచ్చి శారీ అయితే చాలా చాలా బాగుందండి. చాలా రిచ్గా ఉంటుంది, గ్రాండ్గా ఉంటుంది. పెళ్ళిళ్ళకి కూడా మనం హ్యాపీగా కట్టుకెళ్ళిపోవచ్చు, ఏదైనా చిన్న చిన్న పెళ్ళిళ్ళు ఉంటే కనుక. సో ఇలా ఉంది, అంటే అంత మెత్తగా అంత మంచిగా ఉంది క్వాలిటీ అయితే. ఇది షోల్డర్కి వచ్చే బార్డర్ అనమాట. కంప్లీట్గా శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. దీంట్లో ఓన్లీ 3 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. లావెండర్ కలర్ ఒకటి, పింక్, రెడ్ మిక్స్ అయి ఉంటుంది కొంచెం, అలాగే గ్రే కొంచెం బ్లూ టైప్ ఉంటుంది అనమాట. ఈ 3 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇవి యాక్చువల్లీ కాస్ట్ వచ్చేసి 899 అలా సేల్ చేసినట్టున్నాను. ఇవి కూడా మీకు ఇప్పుడు 800కే ఇచ్చేస్తాను. కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి, ఓకేనా? వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్లో ఒక డ్రెస్ ఉండిపోయింది వాళ్ళు కాబట్టి 450 Free Shipping. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీస్ అండి. వీటిలో కలర్స్ అయితే అయిపోయాయి. ఇవి లాస్ట్ టైం ఎంత సేల్ చేశానో నాకు తెలియదు, కానీ ఇప్పుడైతే ఆఫర్ ప్రైస్ కింద మీకు 650కే ఇచ్చేస్తున్నాను. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఓన్లీ 3 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇదొక కలర్ కాంబినేషన్, ఇదొక కలర్ కాంబినేషన్. ఇవి సేమ్ శారీస్ ఉన్నాయి. 650 Free Shipping అండి. వెంటనే ఫోన్ తీసుకొని స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. చాలా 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 బాగుంటాయి. మనకు బ్లౌజ్ అయితే ఇది చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఈ సమ్మర్కి అయితే మనకు చాలా బాగా సూట్ అవుతాయి, అంత మెత్తగా ఉంటాయి శారీస్ అయితే. ఇది వచ్చేసి మనకు పళ్ళు సెల్ఫ్ వస్తుంది. బ్లౌజ్ అయితే ఇలాగ డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇది మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా. కాంట్రాస్ట్ రాదు మనకు బ్లౌజ్, సెల్ఫ్ కలరే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ ఇలా వస్తుంది, ఓకేనా? సో 650 వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డ్రెస్ కూడా ఉంది. 750 రూపీస్ చెప్పాను. ఈ డ్రెస్ మెటీరియల్స్ లో కొంతమంది ఉంచమంటారు, కొంతమంది తీసుకోరు కదా అలా. ఇది జస్ట్ ఇప్పుడు 600కే సేల్ చేస్తాను. కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకు దుప్పట్టా, ఇది వచ్చేసి బాటమ్ స్టిచ్ చేసుకోవడానికి. డ్రెస్ వచ్చేసి ఇలా వస్తుంది చూడండి మీరు. ఇవన్నీ కూడా ఏంటంటే మనకు క్రిస్టల్ బీడ్స్ అన్నమాట. కలర్ బోర్డర్ ఇట్లాంటివి ఏమి ఉండవు. వాటితోటి డిజైన్ చేసినటువంటి డిజైనర్ డ్రెస్ మెటీరియల్ సెట్ ఇప్పుడు మీకు 600కే ఇచ్చేస్తాను. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఓకేనా? నెక్స్ట్ శారీ వచ్చేసి చాలా చాలా సాఫ్ట్ ఉంటాయండి. ప్యూర్ మనకు జార్జెట్ లో ఇలాగా చిన్న చిన్న క్రిస్టల్ వర్క్ వచ్చేస్తాయి అన్నమాట. అంటే కట్ వర్క్ లాగా వచ్చి చాలా బాగా వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇది 850 రూపీస్ అలా సేల్ చేశాను. బట్ ఇప్పుడు మీకు 750 రూపీస్కే ఇచ్చేస్తాను. కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ శారీస్ ఆర్డర్ పెట్టిన వాళ్ళు ఎంత మంచి రివ్యూస్ ఇచ్చున్నారు అనేది మీరు ఒకసారి చూడండి పేజ్కి వెళ్ళి, అప్పుడు మీరు వచ్చి తీసుకోవచ్చు హ్యాపీగా. స్టాక్ ఉంటే కనుక వెంటనే స్క్రీన్ షాట్ చేసుకోండి. సేమ్ ప్రైస్లో ఇంకొక ప్యాటర్న్ టైప్ ఉంటాయి. ఎంత మెత్తగా ఉన్నాయంటే చాలా మెత్తగా ఉంటాయి ఈ శారీస్ అయితే. దీంట్లో కలర్స్ వచ్చేసి 4 కలర్స్ ఏమో అవైలబుల్ ఉన్నాయి. పైన ఒకటి ఉంది, తీసుకుంటా.
ఇటు ఉండిపోయాయి. ఈ పెద్ద పెద్ద ఫ్లవర్స్లో ఏమో ఇవి ఉన్నాయి. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. 750 రూపీస్. విస్కోస్ జార్జెట్లో మనకు చాలా బాగున్నాయండి. 1500 అలా సేల్ చేశాను. లాస్ట్ టైం ఆఫర్ పెట్టినప్పుడు 1350కి ఇచ్చాను. బట్ ఇప్పుడు 1300కే ఇచ్చేస్తాను. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ 2 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి ఇప్పుడు. విస్కోస్ జార్జెట్ శారీ అంతా ఎలా వస్తుంది అండ్ బార్డర్ వచ్చేసి ఎలా వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా చాలా బాగా వస్తుందండి. మీకు చూపిస్తాను ఒకసారి. కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. ఓవరాల్గా శారీ చూసారు కదా. అండ్ ఇది వచ్చేసి మనకు పళ్ళు, ఇది వచ్చేసి మనకు బ్లౌజ్. చాలా చాలా బాగుంది. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకోండి. 1300 మాత్రమే. ఓకేనా? 500 Free Shipping. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఈ కలర్స్ అయితే ఉన్నాయి. 500 అండి. మనకు ఫ్యాన్సీ సిల్క్ క్లాత్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది అన్నమాట మనకు. చాలా బాగుంటాయి ఈ శారీస్ అయితే. ఓల్డ్ స్టాక్ కాబట్టి నేను క్లియరెన్స్ సేల్లో ఓల్డ్ స్టాక్ కాబట్టి క్లియర్ చేసేయాలని ఒక ఉద్దేశంతో జస్ట్ 500 Free Shipping. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సాఫ్ట్ డోలా సిల్క్ ఇవైతే ఎంత బాగుంటాయి అంటే చాలా చాలా బాగుంటాయి. ఇవి కూడా అంతే 500 Free Shipping. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని. ఈ ఒక్కసారి మాత్రమే ఉండిపోయింది. కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. ఇది ఆఫర్ ప్రైస్ వచ్చేసి 600 అండి. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పట్టు సారీ ఒక్కటే ఉండిపోయిందండి. దీని కాస్ట్ వచ్చేసి 850 రూపీస్కి ఇచ్చేస్తాను. ఎవరికన్నా కావాలంటే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది పట్టు అయితే మనకు. ఇట్లా మ్యాంగోస్ వచ్చేసి జరీ వర్క్ వచ్చి. నెక్స్ట్ వచ్చేసి డోలా సిల్క్లో ఇలా వచ్చింది. ఈ ఒక్కసారి మాత్రమే ఉంది. ఇది కూడా కావాలంటే ఎవరన్నా స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 650 Free Shipping. ఈ శారీస్లో అయితే 2 కలర్స్ అట్లే ఉన్నాయి. కావాలంటే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఇవి కూడా 500 Free Shipping. నెక్స్ట్ వచ్చేసి ఈ ఒక్క శారీ మాత్రమే ఉంది. ఇది 850 రూపీస్ అలా సెల్ చేశాను. బట్ ఒకసారియే ఉంది కాబట్టి 600కి ఇచ్చేద్దాం అనుకుంటున్నా. ఎవరన్నా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మొత్తం బటర్ఫ్లైస్ వచ్చేసి ఇలా జరీ వర్క్ వస్తుంది. ఈ శారీ యాక్చువల్లీ చాలా ట్రెండింగ్లో ఉందండి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ అంతా కూడా. మనకు బ్లౌజ్ ఎలా వస్తుంది. 850 రూపీస్. కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు ఆఫర్ ప్రైజెస్ చెప్తున్నాను, నచ్చితే కనుక తీసేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి సాఫ్ట్ జార్జెట్ లో మనకు చాలా చాలా బాగుంటది ఈ శారీ అయితే. గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చింది. మొత్తం ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్. ఇదైతే మనకు జరీ తోటి ఇట్లా బార్డర్ డిజైన్ చేశారన్నమాట. ఇది షోల్డర్కి వచ్చే బార్డర్, ఇది వచ్చే కిందకు వచ్చే బార్డర్. ఇది పళ్ళు.
ఇది వచ్చేసి పళ్ళు, ఇది పళ్ళు, ఇది వచ్చి బ్లౌజ్. కాంట్రాస్ట్ ఏం రాదు, బ్లౌజు సెల్ఫ్ వచ్చేస్తుంది. 700 రూపీస్ మాత్రమే. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి నచ్చితే. బ్లాక్, గ్రీన్ ఈ రెండు కలర్స్ మాత్రమే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి నా దగ్గర బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీస్ అన్నమాట ఇవి. ఇవి చాలా చాలా బాగుంటాయండి. యాక్చువల్లీ 1050 అలా సేల్ చేశాను, బట్ ఆఫర్ ప్రైస్ కింద మీకు ఇప్పుడు 850 రూపీస్కే ఇచ్చేస్తాను. కావాలంటే తీసుకోండి. ఇవి చాలా చాలా బాగుంటాయి నిజం చెప్పాలంటే. వీటిలో క్వాలిటీ ఉంటాయి, క్వాలిటీని బట్టి ఏదైనా ఉంటుంది. బట్ ఇది నెంబర్ 1 క్వాలిటీ అండి. ఒకసారి బార్డర్ చూడండి, ఇది మనకు థ్రెడ్ బార్డర్ అన్నమాట, జరీతోటి చాలా బాగుంటది బార్డర్ అయితే. శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది. దీని కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. సో చాలా చాలా బాగుంది. 850 రూపీస్. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోండి. 850. సో ఇది కలర్ ఇంకోటి. ఇవి స్టాక్ అవుట్ అయిపోయాయి, మళ్ళీ స్టాక్ తెప్పించాను వేరే వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారని. సో ఇది బార్డర్ చూడండి ఎంత బాగా వస్తుందో, 850. సో వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవి కూడా అంతే, ఇవైతే 1000కి 2 ఇచ్చేస్తాను, 500 రూపీస్ మాత్రమే. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి కావాలంటే. ఇవి కూడా అంతేనండి, 500. ఇవి మనకు పళ్ళు, ఇది మనకు బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజు. శారీ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది అన్నమాట. అంటే క్రేప్ సిల్క్ టైప్ ఉంటుంది శారీ ఓవరాల్గా. 500 మాత్రమే. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీంట్లో కలర్స్ వచ్చేసి ఇదొక కలరు, ఇదొక కలరు, ఇదొక కలర్. ఏది కావాలంటే అది వెంటనే స్క్రీన్ షాట్ చేసుకోండి. ఇవి పళ్ళులండి, లోపల ఉంది శారీ, ఇది శారీ, ఓకేనా? ఇది శారీ. <laughs> ఇది వచ్చేసి ఇంకొక మోడల్ టైపు, ఇది కూడా 500. నెక్స్ట్ ఇంకా ఉంది కలెక్షన్, దాన్ని చూపించేదానికంటే కూడా ఇప్పటికే చాలా ఎక్కువైపోయాయి కాబట్టి నైటీలు చూపిస్తాను. మీకు ఏవి నచ్చితే వాటిని స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, Free Shipping, ఓకేనా? ఇవన్నీ కూడా నైటీలు మనకు నంబర్ 1 క్వాలిటీ ఉంటాయి, చాలా చాలా మంచి క్వాలిటీ ఉంటాయి. అలాగే వచ్చేసి ఏంటంటే ఫ్రీ సైజ్ అన్నమాట, ఓకేనా? 845 రూపీస్లో ఈ ఒక నైటీ చాలా మెత్తగా చాలా బాగుంటుందండి. కావాలంటే స్క్రీన్ షాట్ చేసుకోండి, Free Shipping ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి 1050 ఇది. ఇదైతే నెంబర్ 1 ఉంటుందండి క్వాలిటీ వచ్చేసి మనకు ఆల్పైన్ కాటన్ ప్రింట్ వస్తుంది అన్నమాట. రేయాను కాటన్ మిక్స్ అయి ఉంటాయి, వన్ టైప్ అన్నమాట. చాలా చాలా బాగుంటాయి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇవి 765. ఇవి చాలా బాగుంటాయి క్వాలిటీ.
నెక్స్ట్ వచ్చేసి మనకు స్పన్లో చాలా బాగుంటుంది. 795 రూపీస్. నెక్ మోడల్ అలా వస్తుంది. అన్నిటికి కూడా పాకెట్స్ వస్తాయి మనకు, చాలా బాగుంటుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి 845 రూపీస్, Free Shipping. ఇందాక చూపించాను కదా ఆ మోడల్లో ఇది 1050లో ఇంకొక కలర్ ఉంది. సో కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. 845 రూపీస్, ఇది 795 రూపీస్లో ఇది ఒక మోడల్ ఉంది. ఇవి క్లియర్గా కావాలి మీకు అనుకుంటే ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి ప్లేలిస్ట్కి వెళ్ళి చెక్ చేయండి. శారీ బిజినెస్ వీడియోస్ ఉంటాయి, వాటిలో చూడండి మీరు డీటెయిల్గా ఇవన్నీ కూడా ఓపెన్ చేసి చూపించుంటాను. ఓకేనా? ఇది వచ్చేసి మనకు 765, చాలా బాగుంటుంది. కాటన్ ఆల్పైన్ ప్రింట్ వస్తుంది. అలాగే కాటన్ రయాన్ మిక్స్. సమ్మర్లో మనకు నైటీలు చాలా బాగా యూజ్ అవుతాయి కాబట్టి, అందులో నా దగ్గర స్టాక్ ఉండిపోయింది కాబట్టి Free Shipping చేసేస్తున్నాను. 795 రూపీస్లో ఇంకొక నైటీ. నెక్స్ట్ 785 రూపీస్లో ఇంకొక నైటీ మోడల్. నెక్స్ట్ వచ్చేసి 795లో ఇంకొక మోడల్. అన్నీ కూడా ఇలాగే ఉంటాయండి, పర్టికులర్గా ఓపెన్ చేసి చూపించక్కర్లేదు. చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే ఇలా వస్తుంది. అండ్ ఫ్రీ సైజ్ వస్తాయి, ఇలా బటన్స్ వస్తాయి. అండ్ హ్యాండ్స్ కూడా ఇట్లా లేస్ అయితే డిజైన్ చేస్తారు. అది కూడా చీప్ ఉండదు, మంచి క్వాలిటీ ఉంటుంది. అలాగే వీటికి పాకెట్స్ కూడా వస్తాయి అన్నమాట. ఓకేనా? మనకి పాకెట్ కూడా వస్తుంది. ఇలాగే ఉంటాయి అన్ని నైటీలు అయితే. సో మీకు ఒకటి ఓపెన్ చేసి చూపించాలని చూపించాను. ఇంకా ఇది కూడా 795 Free Shipping. Next వచ్చేసి 595 రూపీస్లో రేయాన్ మిక్స్ అయి ఉంటాయి ఈ నైటీలు వచ్చేసి. అదే బడ్జెట్లో మనకు 595లో ఇంకొక కలరు. చాలా మంది 460, 545 తీసుకొచ్చాను కదా స్పన్, అది అడుగుతున్నారు. ఈ స్టాక్ అయిపోతే తీసుకొస్తానండి. 595లో ఈ 3 మాత్రమే ఉన్నాయి. కావాలంటే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి 795లో ఇప్పుడు మీకు చూపించాను కదా సేమ్ మోడల్ టైపు, కలర్ వేరే. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఏవి నచ్చితే అవి స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవి క్లియర్ చేసేస్తారని నేను ఆశిస్తున్నాను. ఇంకెందుకు ఆలోచిస్తున్నారు? వెంటనే ఫోన్ తీసుకొని ఇక్కడ వీడియోలో ఏ ప్రైజెస్ అయితే చెప్పానో ఆ ప్రైజెస్కి సేల్ చేసేస్తున్నానండి, Clearance Sale. కాబట్టి మీ లవ్ అండ్ సపోర్ట్ ఉంటే ఇవి క్లియర్ అయిపోవడానికి ఎంతో టైం పట్టదు. కాబట్టి ఇప్పుడే ఫోన్ తీసుకొని వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసేయండి. మీరు ఆర్డర్ ప్లేస్ చేస్తారని ఆశతో ఎదురు చూస్తూ ఉంటాను. ఇంకా వెంటనే <laughs> ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 2 కంటే ఎక్కువ ఆర్డర్ ప్లేస్ చేసిన వాళ్ళకి ఇంకా స్పెషల్ డిస్కౌంట్స్ అనేవి ఉంటాయి. ఓకేనా? ఇక్కడితో వీడియో ఎండ్ చేస్తున్నాను. సో ఇంకా డ్రెస్సెస్ ఇవన్నీ కూడా ఉన్నాయి చాలా. మళ్ళీ ఇంకొక రోజు Clearance Sale పెడతాను అవైతే. ప్రస్తుతానికి ఇవి క్లియర్ చేసేసేయండి. ఓకేనా?